అందరికీ నమస్కారం. మనకందరికీ మనకు దగ్గు, కఫం, జ్వరం ఇవన్నీ కామన్గా ఉంటాయి. ఇవి ఒక్కొక్కసారి దగ్గు బాగా క్రానిక్ అయితే, అంటే లంగ్ బాగా ఇబ్బంది అయితే బ్రాంకియల్ ఆస్తమా అంటారు. అలా బ్రాంకియల్ ఆస్తమాకి తెల్ల శంఖ పుష్పి వేర్లు, మామూలుగా అయితే లావు వేరు దొరికితే అలా తేనెలో అరగదీసి నాకచ్చు రోజు, లేదంటే వేర్లు సేకరించుకొని గుండగొట్టి పొడి చేసుకుని చక్కగా ఆ పొడి 100 గ్రాముల పొడి, 10 గ్రాములు మిరియాలు పొడి మొత్తం కలిపేసుకుని ఓ సీసాలో ఉంచుకోండి. అది రోజు చిటికెడు పొడి వేడి నీళ్ళతో కానీ, మంచి తేనె ఉంటే తేనెతో కానీ వేసుకోవచ్చు. వేసుకుంటే బ్రాంకియల్ ఆస్తమా తగ్గుద్ది అనమాట. ఇది ఖచ్చితంగా 3 నుంచి 6 నెలలు వాడాల్సిందే. వాడితే ఆ బ్రాంకియల్ ఆస్తమా అనేది తగ్గిపోద్ది. ఎప్పటికీ మీకు దగ్గు, జలుబు, కఫాలు రావు. ఊపిరితిత్తులకి చాలా రక్షణ కల్పిస్తుంది అన్నమాట. ఎప్పటికీ ఊపిరితిత్తుల సంబంధించిన వ్యాధులు రాకుండా ఉంటాయి. మనకి ఎక్కువ వంటింట్లో కానీ ఎక్కడైనా కాలుతుంటాయి. కాలడం అనేది సహజం. దీపావళి ఎప్పుడు కాలుతాయి, భోగి మంటప్పుడు ఏదైనా కాలడం, నిప్పు కానీ ఆయిల్ కానీ వేడి నూనె పడిపోవడం కానీ ఇలాంటి ఏదైనా కాలిన గాయాలంటాం. ఆ కాలడం వల్ల అయితే వేడి నీళ్ళు పడిపోయి బొబ్బలు వచ్చేసిన ఇలాంటి అలా కాలిన గాయాలకి ఈ తెల్ల శంఖపుష్పి ఆకులు, ఈ దీనికైతే తెల్లది లేకపోతే నీలం రంగు పూలైనా పర్లేదు. ఆ ఆకులు దంచి ఒక పావు కేజీ ఆకులు మెత్తగా దంచి రసం తీస్తే కొద్దిగా రసం వస్తుంది. ఆ రసంలో కొబ్బరి నూనె వేయండి. 50 ml రసం, శంఖపుష్పి ఆకుల రసం 50 ml, పావు కిలో కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనెలో రసం వేసి నెమ్మదిగా సిమ్లో చిన్న మంట మీద మరిగిస్తే అది మరిగి మరిగి ఈ రసం అంతా ఎవాపరేట్ అయిపోయి మీకు కొద్దిగా ఆ ఆయిల్ మాత్రం మిగులుద్ది అనమాట. ఆ ఆయిల్ చల్లార్చి దాచుకోండి. మీకు ఎప్పుడన్నా కాలిందనుకోండి, వెంటనే కాలిన వెంటనే ఆ ఆయిల్ రాయండి. రాస్తే కాలిన పుండు బొబ్బ పుండు పడదు. ఒకవేళ ఎప్పుడైనా కాలి పుండు పడిపోయింది అనుకోండి, పైన రోజు రాస్తే ఆ పుండు కూడా మానిపోయి కొత్త చర్మం వచ్చేస్తుంది అనమాట. కాలిన గాయాలకి బాగా పనిచేస్తుంది ఈ లిక్విడ్. సంతానోత్పత్తి లేకపోవడం అంటే ఆ జీవకణాలు లేకపోవడం, స్పెర్మ్ కౌంటు లేకపోవడం, అది నిల్లు లేదా ఉన్నవి యాక్టివ్గా లేకపోవడం, లేదా ఉన్న సరిపడలేకపోవడం, పర్సంటేజ్ సరిపడలేకపోవడం, ఏ సమస్య అయినప్పటికీ ఇన్పొటెన్సీ. దానికి ఏం చేస్తారంటే శంఖపుష్పి, తెల్ల శంఖపుష్పి ఆకులు ఎండబెట్టి పొడి చేసుకోవాలి. ఆ పొడి 100 గ్రాములు. యాలకులు గింజలు, లోపల గింజలు, తొక్కలు కాకుండా లోపల గింజలు 50 గ్రాములు, పటికి బెల్లం 100 గ్రాములు. ఇవన్నీ మెత్తగా చూర్ణం చేసి కలిపేసుకో. కలిపేసి గాజు సీసాలు వేసుకోండి. ఇది రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక 5 గ్రాములు, 5 గ్రాములు అంటే చెంచా అనమాట. ఓ చెంచా చూర్ణం ఒక కప్పు పాలులో కలుపుకుని తాగాలన్నమాట రోజు రాత్రి. అలా 40 రోజులు తాగాలి. పాలు ఇష్టం లేదనుకోండి, జ్యూస్, ఎనీ జ్యూస్ అంటే ఫ్రూట్ జ్యూస్, మరి కాయగూరలు అవి కాకుండా, క్యారెట్ జ్యూస్లు అవి కాకుండా ఫ్రూట్ జ్యూస్ వేసి తాగండి. ఇక ఒకవేళ మీకు షుగర్ ఉంది అది ఉంది అనుకుంటే జ్యూస్ అది కాదనుకోండి, డైరెక్ట్గా పొడి వాటర్లో వేసి తాగేయండి. ఇలా ఒక 40 రోజులు తాగిన తర్వాత టెస్ట్ చేసి చూడండి, కౌంటు ఇంప్రూవ్ అవుతుంది, బాగా ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల సంతానానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. కొంచెమే పెరిగి ఆగిందనుకోండి, ఇంకో 40 రోజులు తాగండి. ఏదైనా ఒక 3 నెలలు చేస్తే మీకు ఆ సమస్యకి పరిష్కారం చక్కగా దొరుకుద్ది. నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ, రాజమండ్రి మాది. నేను ఈ డాక్టర్ గారి దగ్గరికి 2021 నుంచి వస్తున్నాను. నాకు మెయిన్ ప్రాబ్లం అంటే C1 to C5 5 రిస్కులు దెబ్బతిని ఉన్నాయి. అప్పుడు అందరూ కూడా డాక్టర్స్ అందరూ కూడా దానికి ట్రీట్మెంట్ లేదు, ఇంకా టోటల్లీ బెడ్ రెస్ట్ అని చెప్పారు. కానీ డాక్టర్ దగ్గరకు వచ్చిన తర్వాత 1 మంత్లోనే నేను లేచి మామూలు తిరుగుతూ అన్ని విధాలుగా నార్మల్ అయి ఉన్నది ఇప్పటికీ. అలాగే నా ద్వారా లేవలేని పేషెంట్స్ ఎంతోమందిని డాక్టర్ గారికి వీడియో ద్వారా కానీ పర్సనల్ కానీ తీసుకొచ్చి చూపించాను. వాళ్ళందరూ కూడా ఈరోజు చక్కగా లేచి నడవగలుగుతున్నారు. కాబట్టి మన డాక్టర్ గారు దయ వల్ల మేమంతా కూడా చాలా హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నాం. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం అంతా కూడా ఇక్కడ డాక్టర్ దగ్గరికి వస్తాం మేము. నాతో పాటు కొన్ని వందల మంది వచ్చి ఉంటారు ఇప్పటికీ. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా, ఆనందంగా ఉన్నారు, ఆయురారోగ్యాలతో ఉన్నారు అందరూ.
నేను డాక్టర్ గారి దగ్గరికి గ్యాస్ ప్రాబ్లం గురించి వచ్చాను. గ్యాస్ భీమవరం, హైదరాబాద్, ఏఐజీ, జీవీ రావు గారు అన్నీ తిరిగాను, ఎక్కడా తగ్గలేదు నాకు. తినక ముందు ట్యాబ్లెట్, తిన్నాక సిరప్ తాగేవాడిని. కానీ మా ఫ్రెండ్ ఒక ఆయన వెంకటేశ్వర గారిని ఇక్కడ తీసుకొచ్చారు నన్ను. వారు వచ్చిన తర్వాత వారం రోజులకే ఈ డాక్టర్ గారు అయితే ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాడమన్నారు, కానీ నేను వాడలేదు. వారానికే మానేసాను ఇంగ్లీష్ మెడిసిన్ కూడా. ఈ వాడడం వారం నుంచి తగ్గడం మొదలెట్టింది. ఇవాళ మొత్తం టోటల్ గ్యాస్ ఈ ట్యాబ్లెట్ తప్ప వేరే వాడట్లా. అంత అన్న అద్భుతంగా పనిచేయింది. అది చెప్పడానికి వచ్చాను నేను ఈ దగ్గరికి. కేవలం మందులు మామూలుగా కొరియర్లో వస్తాయన్నారు, కానీ నేను ముందే ఈయన చూసి కృతజ్ఞత చెప్పి వెళ్దామని వచ్చాను ఇక్కడికి. బాగా పనిచేసింది. చాలా ధన్యవాదాలు.